హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Annadata Sukhibhava vijaya durga channal మంది. అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చూపించిన విధంగా ఉప్పు, కారం, పసుపు, నూనె, గరం మసాలా వేసుకుని చక్కగా పేస్ట్ చేసుకుని చిన్న చేపలు తెచ్చుకుని చక్కగా వాటిని కట్ చేసి ఉప్పు, కారం నేను చెప్పిన మిశ్రమం మొత్తం కలుపుకొని చేపలకి బాగా పట్టించేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీరు చక్కగా నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదంటారా ఐరన్ ప్యాన్ కానీ తీసుకోండి. చక్కగా దానిలో ఇలా నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిప్పిన తర్వాత ఒక అరిటాకు వేసుకోండి. అరిటాకు ముక్క తీసుకొచ్చి దాని మీద వేయండి. ఆ స్మెల్కి ఎంత కమ్మగా టేస్ట్గా ఉంటుందంటే ఫిష్ ఫ్రై సూపర్ ఉంటుందబ్బా. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ ఫిష్ ఫ్రై మన Annadata Sukhibhava vijaya durga ఛానల్లో వచ్చింది. మీరు అందరూ చూసి చేసుకుని తిని ఎలా ఉందో నాకైతే చెప్పండి. టచ్చింగ్కి నిమ్మకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా పెట్టుకోండి. సూపర్ ఉంటుందబ్బా. మరి మా వీడియోలు నచ్చితే మీ అందరూ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you friends, అందరికీ నమస్తే.